నమస్కారం అండి, కూరకారం కుక్ హౌస్కు స్వాగతం. ఈరోజు మనం కంద వడ ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక కందం తీసుకొని ఇంత సైజ్ దాన్ని తీసుకొని తొక్క తీసి బాగా శుభ్రంగా కడిగి ముక్కలు చేసుకొని దానిని తురుముకోండి. ఇలా చూపించిన విధంగా చిన్న చిన్నగా తురుముకోండి. ఇది కాస్త టైం పట్టచ్చు, జాగ్రత్తగా చేయి కట్టవ్వకుండా తురుముకోండి. ఇప్పుడు ఇలా తురుముకున్న కందలో one spoon ginger garlic paste, కొద్దిగా pinch of turmeric, one and half spoon chilli powder, one spoon salt, కొద్దిగా కొత్తిమీర, కొంచెం coriander powder, half spoon garam masala, మూడు గరిటెలు బియ్యం పిండి, వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక పక్క స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కేలోపు మనం కలిపి పెట్టుకున్న మిశ్రమంలో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మెత్తగా కలుపుకోండి. ఇప్పుడు దీనిని ఒక బటర్ పేపర్ లేదా ఆయిల్ పేపర్ ఏదైనా తీసుకొని ఇలా చూపించిన మాదిరిగా వడలలాగా చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకుంటూ అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వడలను యాడ్ చేసుకుంటూ ఉండండి. వీటిని తిప్పుకొని రెండు పక్కలు బాగా కాలే వరకు, రెండు పక్కలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మరికొన్ని వడల్ని ఆయిల్లో యాడ్ చేసుకుందాం.
ఇలా ఆయిల్ నుండి వడలను తీసి టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. ఇప్పుడు దీనిని ఒక మంచి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఒక టొమాటో కెచప్తో తింటే ఎంతో రుచికరంగా ఉంటుంది. తిని ఎంజాయ్ చేయండి.